ఏడుపు ఏడుపు కాదు, లేబర్ రూమ్ లోకి వచ్చేస్తానంటాడు. కూతురు అంతే, మమ్మీ అని ఒకసారి అంటే డాడీ డాడీ అని పదిసార్లు అరిచింది.
ఇంతకీ నార్మలేనా?
ఆ నార్మలే, రెండు ముక్కులు ముక్కేసరికి ఈజీగా డెలివరీ అయిపోయింది. డాక్టర్ కళ్యాణి గారు కాబట్టి అంత ఓర్పుగా చేశారు, కానీ అదే మీరైతేనా?
ఇంతకీ నాకు ఓర్పు లేదంటావు.
ఎలాగైనా సరే మీకు కొంచెం ఓర్పు తక్కువే.
ఓకే ఓకే, బయట ఇంకెవరైనా పేషెంట్స్ ఉన్నారా?
ఒక్కరున్నారు, పిలవమంటారా?
పిలు.
రండి.
Hi madam.
Hi, చెప్పండి.
మీరు?
డాక్టర్ సునీత గారు.
నేను చీఫ్తో మాట్లాడాలి.
ముందు విషయం ఏమిటో నాకు చెప్పండి, తర్వాత చీఫ్తో మాట్లాడుదురు కానీ.
నేను I came for abortion.
ఏంటి
నేను అబార్షన్ చేయించుకోవాలని వచ్చాను.
అబార్షనా?
అవును, ఇందులో అంత ఆశ్చర్యపోవాల్సిందేముంది?
కూర్చోండి. కూడా మీ హస్బెండ్ వచ్చారా?
హస్బెండా? నాకు ఇంకా పెళ్లి కాలేదు.
పెళ్ళి కాలేదా?
లేదు.
మరి
పెళ్లి కాకపోతే ప్రెగ్నెంట్ అవ్వకూడదా?
అవ్వచ్చు, కానీ
పెళ్లి కాని వాళ్ళకి అబార్షన్ చెయ్యరా
అని కాదు, చెయ్యాలంటే కొన్ని నిబంధనలు ఉంటాయి కదా. సరే, మీ పేరు?
జయంతి,
ఏం చేస్తుంటారు?
Software engineer.
మీ తండ్రి గారి పేరు?
అవసరమా?
సరే, మీ హస్బెండ్ పేరు?
చెప్పానుగా పెళ్లి కాలేదని.
ఎవరో ఒకళ్ళు సంతకం కావాలి.
అబార్షన్ నాకా వాళ్ళకా?
మీకే అయినా ఎవరో ఒకళ్ళు సైన్ చేయాలి, లేదా గార్డియన్.
నేను ఈ విషయం చీఫ్ సర్జన్తో మాట్లాడతాను.
ఇవన్నీ నింపాక ఆమెను కలవచ్చు.
అడగండి.
మీ మంత్లీ పీరియడ్స్ రెగ్యులర్గా ఉండేవా? లాస్ట్ టైం ఎప్పుడయ్యారు?
About twenty weeks back.
ఇరవై వారాల
అవును,
చేస్తున్నట్లు ముందే రావాల్సిందిగా.
మా ప్రాజెక్ట్ డెడ్ లైన్స్ అలా ఉంటాయి మరి, అంత బిజీ, కుదరలేదు.
అబార్షన్ ఎందుకు చేయించుకోవాలనుకుంటున్నారు?
అది చెప్పాలా?
చెప్పాలి, కారణం చెప్తే ఇక్కడ రాస్తా.
నాకు ఈ ప్రెగ్నెన్సీ ఇష్టం లేక.
ఎందుకని?
ఎందుకేంటి, అది నా ఇష్టం. I don't want it.
అంత ఇష్టం లేనప్పుడు ముందే తగిన జాగ్రత్త తీసుకోవాల్సింది.
తీసుకున్నా ఫెయిల్ అయ్యింది.
సునీత గారు, కళ్యాణి మేడం గారు రమ్మంటున్నారు, మీరు వెళ్ళండి, ఆ వివరాలు నేను నింపుతాను.
మీ వివరాలు ఈమెకు చెప్పండి.
మరి చీఫ్
వస్తారు.
జయంతి గారు చెప్పండి, మీ అమ్మగారి పేరు?
శారద.
మీ నాన్నగారి పేరు?
అవన్నీ ఎందుకండి?
రాయాలి, తప్పదు.
రంగారావు.
మామూలుగా అడుగుతున్నా, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
Sub register.
అమ్మా మీతోటే ఉంటున్నారా?
ఎంఆర్ఓ. లేదు, అమ్మ వైజాగ్లో, నాన్న నెల్లూరులో.
మీరెంతమంది?
ఇద్దరు. అన్నయ్య అమెరికాలో ఉంటాడు.
మీరేం చదువుకున్నారు?
ఎంసీఏ.
ఎక్కడా?
కోయంబత్తూరులో.
అంత దూరం ఎందుకు వెళ్ళారు?
ఇక్కడ సీటు రాలా, సీటు కొన్నారు.
ప్రాబ్లం ఏంటి?
అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ వద్దనుకుంటున్నా.
మీ వారేరి?
ఇందాక డాక్టర్ సునీత గారికి చెప్పాను.
ఏమని?
నాకు మ్యారేజ్ అవ్వలేదని.
మరి ఇది ఎలా అయింది?
ఏముంది, నా బాయ్ ఫ్రెండ్తో కలిసి ఉంటున్నా.
ఓహోహో, సహజీవనం అన్నమాట.
అవును.
ఎన్నాళ్ళ నుండి?
ఇతనితో వన్ ఇయర్. త్వరగా పూర్తి చేయండి. ఒక మగాడి పెత్తనం కింద జీవించాలని లేదు.
అలా ఎందుకు అనిపించింది?
నాకు ఊహ తెలిసినప్పటి నుండి మా మమ్మీ డాడీ కలిసి మాతో నెల రోజులు కూడా గడపలేదు. ఎవరి జాబ్స్ వారివి. కలిసినా ఒకటే గొడవలు. వాళ్ళిద్దరూ కొట్టుకోవడం ఒక్కటే తక్కువ, అదో నరకం.
అది సరే, ఇలా జీవించడం మీకు తప్పు అనిపించడం లేదు?
ఇందులో తప్పేముంది?
తప్పు లేదా?
తప్పు కాదనే సుప్రీంకోర్టు కేసులో తీర్పు కూడా ఇచ్చిందిగా.
అట్లాగే అనుకున్నా ఇబ్బంది వచ్చింది ఎవరికి? మీకే కదా.
మా కంపెనీలో చాలా మంది ఎంప్లాయీస్ ఇలానే ఉంటున్నారు.
అది సరే, ఓ వివాహిత స్త్రీకి లభించే గౌరవం, సామాజిక భద్రత, అదే సోషల్ సెక్యూరిటీ మీకు లభిస్తాయా అని
చాలా మంది సినీ స్టార్స్ కూడా ఇలానే ఉంటున్నారుగా.
మీరే అంటున్నారుగా స్టార్స్ అని.
స్టార్లు అయితే ఏది చేసినా రైటేనా?
ఎవరన్నారు? అదో మాయాలోకం.
మాది IT లోకం, ఇది అంతే.
ఓకే ఓకే, మా చీఫ్ సర్జన్ డాక్టర్ కళ్యాణి గారు వస్తున్నారు, ఆమెతో మీరు మాట్లాడండి.
రికార్డు ప్రకారం మీరు అన్మ్యారీడ్, ఇరవై వారాల గర్భవతి, కండం ఫెయిల్ అవటం వల్ల వచ్చింది, వదిలించుకోవాలని వచ్చారు అవునా?
Yes madam. ఏంటి ఆలోచిస్తున్నారు?
ట్వంటీ వీక్స్ కదా అని.
చట్ట ప్రకారం కూడా ట్వంటీ వీక్స్ వరకు అబార్షన్ పెర్మిటెడే కదా మేడం?
పెర్మిటెడే, కానీ
డబ్బు గురించా? ఎంత కావాలి?
అది కాదు, ట్వంటీ వీక్స్ అంటే ఏమనుకుంటున్నావు?
మేడం, నాకు అన్నీ తెలుసు. అబార్షన్ అనేది నా హక్కు. నేనేం పసిపిల్లను కాను, ఆ చట్టాలు తెలుసు. పైగా నాకు ఇది ఫస్ట్ టైం కాదు.
ఫస్ట్ టైం కదా?
కాదు. అయినా ఏంటండి ఇంటరాగేషన్? చేస్తే చేయండి, లేకపోతే లేదు.
అదేనమ్మా, నీకు అబార్షన్ కావాలి, దాన్ని చట్టబద్ధంగా ఎలా చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను.
ఇంతకు ముందు ఏ డాక్టర్ ఎన్ని వివరాలు అడగలేదు.
మరి అక్కడికే వెళ్ళలేకపోయావా?
లాస్ట్ టైం సెప్టిక్ అయ్యి చాలా రోజులు బాధపడ్డాను. ఇక్కడ బాగా చేస్తారని.